హలో అండి, welcome by to my channel. చూసారా మా నూరు వరహాల చెట్టు రెడ్ కలర్ అండి. వీటిలో చాలా కలర్స్ కూడా ఉంటాయి, కానీ రెడ్ కలర్ అనేది అమ్మవారికి చాలా ముఖ్యమైనదండి. రెడ్ కలర్ నూరు వరహాలు అనేది అమ్మవారికి మనం ప్రతిరోజు ఇంట్లో ఉన్న పటాలకైనా సరే గుడికైనా సరే అమ్మవారికి మనం సమర్పించుకుంటే చాలా మంచి ఫలితాలను ఇస్తుందండి. ఎందుకంటే రెడ్ అంటే ఆమెకి చాలా ఇష్టము. అలాగే నూరు వరహాల్లో రెడ్ కలర్ అనేది ఇంకా చాలా విశిష్టమైనదండి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో రెడ్ కలర్ నూరు వరహాల చెట్టు వేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ప్రతి దేవుడికి కూడా రెడ్ కలర్ అనేది కొంచెం అట్రాక్ట్గా ఉంటుందండి, మనసు ప్రశాంతతగా అనిపిస్తుంది. కాబట్టి రెడ్ కలర్ పువ్వులు నూరు వరహాలను ప్రతిరోజు పటాలకి పెట్టడం వల్ల చాలా మంచిదండి. అలాగే గుడి ఉంటే గుడికి ఇవ్వడం వల్ల చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో రెడ్ కలర్ నూరు వరహాల చెట్టు వేయడానికి ట్రై చేయండి. ఉన్న వాళ్ళైతే మంచిగా గుడికో పటాలకు ప్రతిరోజు పెట్టండి. లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రెడ్ కలర్ నూరు వరహాల చెట్టు అనేది వేసుకొని పెంచుకోండి, చాలా మంచిది.